హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో sorakaya bejjala curry చేయబోతున్నానండి. తెలుగు వాళ్ళ స్పెషల్ వంటకం అండి. ఎప్పుడు చేసుకునే సొరకాయ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, ప్రాణం పెట్టి తినేస్తారు, తప్పకుండా నచ్చుతుంది. ఈ స్పెషల్ కర్రీని మా నానమ్మ దగ్గర నుండి నేర్చుకున్నానండి. ముందైతే ఒక లేత సొరకాయని తీసుకొని ఒక ఫోర్క్ తీసుకొని ఇలా హోల్స్ చేసుకోండి. లేత సొరకాయకి చెక్కు తీయాల్సిన అవసరం లేదు, ఇలానే బాగుంటుంది. సొరకాయని ఇలా క్యూబ్స్గా కట్ చేసుకోండి. మరీ పెద్ద సైజ్ కాకుండా మరీ చిన్న సైజ్ కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక 2 టీ స్పూన్ల ధనియాలు, ఒక 2 టీ స్పూన్ల పల్లీలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో వేపుకోండి. కంపల్సరీ నిదానంగానే వేపుకోవాలండి, అలా అయితేనే మంచి టేస్ట్ వస్తుంది కూరకి. లో ఫ్లేమ్లో వేపుకుంటేనే గింజ లోపల దాకా వేగి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, ఒక 7 నుంచి పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి అయినా వేయచ్చు. పచ్చిమిర్చి వేయడం వల్ల మంచి టెక్స్చర్ వస్తుందండి కర్రీకి. నువ్వుల పైన కొంచెం వాటర్ని జీలకరించండి, నువ్వులు బాగా వేగుతాయి. ఒక 2 కరివేపాకు రెమ్మల్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేయండి. మంచి వాసన వచ్చేదాకా ఫ్రై చేసిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కట్ చేసుకున్న సొరకాయ ముక్కలన్నింటినీ అందులోకి యాడ్ చేసుకోండి. సొరకాయ ముక్కలన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 4 to 5 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. సొరకాయ ముక్కలు కొంచెం రంగు మారడం స్టార్ట్ అవుతాయి. సొరకాయ ముక్కలన్నీ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లోకి కానీ ఇలా చిల్లుల గంటె ఉంటుంది చూడండి, అందులోకైనా వేసుకోండి. మీకు అలా వేసుకోవడం వల్ల అందులో నుంచి ఆయిల్ అంతా బయటికి వెళ్ళిపోతుందండి. అన్నట్టు మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అవన్నిటిని పక్కన తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. మిగతా ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేయాలి. తీసేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక 2 కరివేపాకు రెమ్మలు ఇలా చీల్చి వేసుకోండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళేదాకా బాగా ఫ్రై చేయండి.
చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న సొరకాయ ముక్కలన్నింటినీ ఇందులోకి యాడ్ చేసుకోండి. మీకు సొరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకోవాలనుకోవడం ఇష్టం లేకుంటే డైరెక్ట్ ఇలాగే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నా కూడా ఏం పర్వాలేదు, కానీ కొంచెం లేట్గా
కుక్ అవుతాయండి. సొరకాయ ముక్కల్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా ఇందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక 1 to 2 minutes పాటు మంచిగా కలుపుకోవాలండి. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక 2 రవ్వల చింతపండుని నానబెట్టుకోండి. జస్ట్ కొంచెం అండి, ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. చూడండి, కర్రీ కొంచెం ఇలా దగ్గర పడిన తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. ఒక 2 టీ స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. స్టార్టింగ్లో పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, చూసి వేసుకోండి. 2 టీ స్పూన్ల సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేయండి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 to 6 minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూడండి, కర్రీ నుంచి ఇలా ఆయిల్ సపరేట్ కావాలి. ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, అసలు సిసలైన తెలంగాణ వారి వంటకం. చూడండి, సొరకాయ ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, తొక్క తీయకున్నా కూడా. ఇప్పుడు కొంచెం కసూరి మేతి యాడ్ చేసుకోండి. ఒక పిరికెడు కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 30 to 40 seconds fry చేస్తే సరిపోతుందండి. అంతేనండి, sorakaya bejjala curry ready. చాలా చాలా బాగుంటుంది. అథెంటిక్ అండ్ ఓల్డ్ రెసిపీ అండి. ఎప్పుడూ ఒకే రకమైన సొరకాయ తిని బోర్ కొడితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ప్రాణం పెట్టి తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.